జనంలోకి రేవంత్ అంటూ ఈ నెల ఇరవై ఆరు తర్వాత వస్తాడట. ఇక జనవరి ట్వంటీ సిక్స్త్ నుంచి ఈ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటన చేస్తారట. పదహారు నుంచి మంత్రుల టూర్, ఒక్కో రోజు ఒక్కో సెగ్మెంట్లో ఇక మాకు దొరుకుతారు. ఇక ఇప్పుడు ఇది ఇక రైతులకు ప్రజలకు ఇప్పుడు అందుబాటులోకి వస్తారు. ఇక ఇప్పటిదాకా ఈ సంవత్సర కాలం దొరకలేదు కదా, ఇప్పుడు డైరెక్ట్ ప్రజలకు వస్తారట. ఒక్కొక్క సెగ్మెంట్లో ఒక్కొక్క రోజు చేస్తారట. మరి చూడాలి, మంత్రులు టూర్ చేస్తే మరి మంత్రులకు మనం ఏం చేయాలనో అది చేయాలి, ఒత్తిడి తీసుకురావాలి, అడగాలి వాళ్ళని, ఏమైనా మీరు చేస్తా అన్నారు కదా, మీరే చెప్పారు కదా అని అలా వీడియో క్లిప్పింగ్లు చూపించుకుంటా ప్రశ్నించాలి. Rythu Bharosa, కూలీలకు ఆర్థిక సాయంపై ప్రచారం, లబ్ధిదారులతో ప్రత్యేక సమావేశాలు, పార్టీ బలోపేతం పైన ఫోకస్ అంటూ మీరు లబ్ధిదారులతో కాదు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయాల్సింది. ఎవరైతే అర్హులయ్యుండి ఎలా లబ్ధి చేకూరకుండా నష్టపోయినటువంటి రైతులతోని మీటింగ్లు పెట్టాలి. మీరు ఏం చేయాలంటే లబ్ధిదారులతో మీటింగ్ పెట్టక్కర్లేదు. లబ్ధిదారులకు ఎట్లాగూ వాళ్ళు ఏదో అంటారు కదా, పెరగన్నం తిని అరుగు మీద అన్నట్టు జర చల్లగానే ఉంటారు, వాళ్ళకేమీ అంత ఆవేశం ఉండదు, టెన్షన్ ఉండదు. కానీ ఉన్నది ఎవరికి ఉంటుంది? రాని వాళ్ళకు ఉంటుంది, ఇయ్యని వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మీరు అడగాల్సింది లబ్ధిదారుతో కాదు, లబ్ధిదారులు కాకుండా అంటే లబ్ధిదారులు అయ్యుండి కూడా, అంటే వాళ్ళకి అర్హత ఉండి కూడా ఎవరికైతే అందలేదో ఆ ఫలాలు అందలేని వాళ్ళకి తెలుస్తుంది కదా నొప్పి, వాళ్ళని అడగాలి. అయితే స్థానిక సంస్థల ఎన్నికలపైన దృష్టి, కేబినెట్ భేటీలో మంత్రులకు దిశానిర్దేశం అంటూ ఇక మంత్రులకు దిశానిర్దేశం చేస్తారట. అయితే నిన్న ఒక మాట వచ్చింది. ఏ మాట అంటే అంటే ktr నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న ఒక ప్రయత్నం చేసిండు. ఏం ప్రయత్నం అంటే మనకు వీళ్ళు ఎంత బాకీ ఉన్నారని చెప్పడానికి ప్రయత్నం చేసిండు. ఏం బాకీ? ఇగో ఈ రైతు బంధుకు బదులుగా భరోసా అని చెప్పారు కాబట్టి వాళ్ళంతల వాళ్ళే, సో మనకు రావాల్సిన అమౌంట్ పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి ఒక్కొక్క రైతుకి అని చెప్పి ఇక ktr చెప్పే ప్రయత్నం చేసిండు. ఎందుకోసం పదిహేడు వేల ఐదు వందలు ఎక్కడిది మరి అంటే మొన్న వానాకాలం పంట ఎగ్గొట్టిరు కాబట్టి, మొన్న వానాకాలం పంట ఎగ్గొట్టిరు కాబట్టి అది ఏడు వేల ఐదు వందలు, ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి ఏడు వేల ఐదు వందలు ఎంత అయింది? ఏడు వేల ఐదు వందలు ప్లస్ ఏడు వేల ఐదు వందలు పదిహేను వేల రూపాయలు అవుతుంది. మరి ఈ పదిహేను వేల రూపాయలు అని చెప్పి అనుకుంటే మరి ఇంకా పదిహేడు వేల ఐదు వందలు ఎట్లా అడిగిండు, ఇంకో రెండు వేల ఐదు వందలు ఎందుకు అడిగిండు అంటే ఆ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీకు యాదుకుందా? మనకు kcr పరిపాలనలోనే పడాల్సింది, తర్వాత ఆయన ఎలక్షన్ ముందు ఈ లాపడం వల్ల ఈలో ఆల్లో ఇక ఎవరు ఆపినా ఎక్కడికెళ్ళి హరీష్ రావు టింగు టింగు మనం పడుతుందని చెప్పకుండా అయిపోతుండే. ఆల్రెడీ ఆ బ్రహ్మాండంగా అమౌంట్లు పడేవి ఎలక్షన్ ముందే, అది అయిపోతుండే, ఆ ఇంపాక్ట్ ఏమో జరిగేది. ఇక ముప్పై తొమ్మిది సీట్లు వచ్చిన వాళ్ళకి ఇంకో పది పదిహేను సీట్లు ముందర పడుతుండేనేమో. ఆ పైసలు పడకపోవడంతోని కొంత ఇక మేము వస్తే ఏడు వేల ఐదు వందలు ఇస్తామని వాళ్ళే చెప్పారు. ఏం చెప్పారు? ఐదు వేల రూపాయలు ఇప్పుడైతే డిసెంబర్ మూడు తర్వాత మేము రాగానే ఇస్తే ఏడు వేల ఐదు వందలు చెప్పారు. కానీ ఆ సన్నాసులు ఏం చేసిర్రు? ఆ రెండు వేల ఐదు వందలు ఇవ్వకుండా ఖాళీ ఐదు వేల రూపాయలే వేసారు మనకి. యాదికుందా? మనకు జస్ట్ ఫైవ్ థౌసండ్ రూపీస్ చొప్పున మనకి మొన్న ఎంపీ ఎలక్షన్కి ముందు, అది కూడా ఏదో డిసెంబర్ మూడు వేయలేరు, జనవరి వేయలే, ఫిబ్రవరి వేయలే, మార్చి వేయలే, ఏప్రిల్ వేసారు, ఎలక్షన్కి ముందు వేసారు. సో ఇక్కడ ఈ అమౌంట్ కలిపితే పదిహేడు వేల ఐదు వందలు. ఇది ktr నిన్న అన్నటువంటి మాట. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి ఒక్కొక్క రైతుకి పదిహేడు వేల ఐదు వందల రూపాయల చొప్పున బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఈ పదిహేడు వేల ఐదు వందలు చెల్లించాల్సిన అవసరం ఉన్నది. మొన్న ఎగ్గొట్టింది, ఇప్పుడు ఇవ్వాల్సింది. పైగా అంతకంటే ముందు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఇంకో రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోయింది ఏదైతే ఉందో అంతా కలిపితే పదిహేడు వేల ఐదు వందలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇది ఖచ్చితంగా పే చేయాల్సిందే అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఈ పదిహేడు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారు అనేది ఒక ప్రశ్న, ఇస్తారా ఇయ్యరా అనేది ఒక ప్రశ్న. ఒకవేళ ఇస్తే కూడా ఇప్పుడు ఏడు వేల ఐదు వందలే ఇస్తారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళు అన్నమాట యాసంగి అని చెప్పారు, వర్షాకాలంది వాళ్ళు చెప్పినట్టు అనిపిస్తలేదు, మనకు డౌట్ కూడా ఉన్నది అది వస్తుందని. మొన్నదాకా రెండు కలిపేస్తారేమో అంటే అట్లా అనిపిస్తలేదు. వీళ్ళు పెట్టుకునే బడ్జెట్, వీళ్ళు పెట్టే వీళ్ళు వీళ్ళు మాట్లాడే బిచ్చ మాటలు అవన్నీ చూస్తే ఇక వీళ్ళు ముందర వేసేటట్టు లేరు, ఏదో ఈ ఒక్క ఏడు వేల ఐదు వందలు వేస్తే గొప్ప అన్నట్టుంది. కానీ ఇది ఎంతమందికి ఇస్తారు, ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది? నిజంగా గతంలో kcr హయాంలో అన్యాక్రాంతం అయిపోయినాయి డబ్బులు, అనవసరంగా ఎవరి వరకో ఎవరి వరకో ఇచ్చిండ్రు, రాళ్లకు గుట్టలకు చెట్లకు పుట్టలకు అని చెప్పి దాన్ని మొత్తానికే ఇవ్వకుండా ఆపేయడం వల్ల ఇలా ఏ రైతుకు కూడా లబ్ధి చేకూరకుండా పోయింది. ఎక్కువనికి పోయిందని చెప్పి తక్కువని కూడా ఇవ్వకుండా పాపం ఒక్క ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతుకు ఎంతో కొంత ఓ ఐదు వేల పదివేల పదిహేను వేల మహా అయితే అంతే వచ్చేది. యాక్చువల్గా వాళ్ళే ఎదురు చూస్తారు, బాగా ఉన్నోడు ఎవడు ఎదురు చూడడు, ఏదో ఒక రకంగా సరే పెట్టుబడి పెట్టుకుంటాడు, తర్వాత ఏదో చేసుకుంటాడు, కానీ అప్పు అన్న పుడుతుంది ఆయనకు. కానీ ఏమీ లేకుండా ఇరవై గుంటలు నలభై గుంటలు లేదా ఒక ఎకరంన్నర రెండు ఎకరాలు ఉన్న ఆయనకు అప్పు కూడా దొరకదు బయ బయట. సో అది సమస్య అవుతుంది. పైగా వీళ్ళు ప్రభుత్వం ఇచ్చేది ఇది సమస్య అవుతుంది. వాళ్ళు పదకొండు సార్లు కంటిన్యూగా ఇచ్చిండ్రు, మనకు లెవెన్ టైమ్స్ కంటిన్యూగా రైతు బంధు పడ్డది. ఈవెన్ దో కరోనా వస్తే కూడా, కరోనాలో కూడా ఆ సిచ్యువేషన్లో ఖచ్చితంగా ఇవ్వాలనుకున్నారు. అప్పుడు రెండు పంటలకి, ఒక పంటకి కొంచెం అటు ఇటుగా అయింది, ఒక నెల రెండు నెలలు అటు ఇటు అయింది, బట్ ఇంకొక పంటకి బరాబర్గానే వేసిండ్రు. మరి ఆనాడు వేయగలిగినారు, కానీ ఇవాళ వీళ్ళు కనీసం ఉన్నది వేయలేకపోయినరు, వాళ్ళు చేస్తామన్నది కూడా చేయలేకపోయినరు. అందుకోసానికే వీళ్ళందరూ ఏమడుతున్నారంటే ప్రతిపక్షాలు ఈ వరంగల్ది ఏదైతే రైతు డిక్లరేషన్ ఉందో, ఈ వరంగల్ డిక్లరేషన్ ఉంది కదా, సో ఈ డిక్లరేషన్ని ఎందుకు చెయ్యరు మీరు? ఇది అసలు ప్రశ్న. డిక్లరేషన్ గురించి చెప్పాలంటే ఇక దాంట్లో మస్తుగా ఉన్నాయి, మనం ప్రతిసారి చర్చించుకున్నాం, చాలాసార్లు చూసినాం. అయితే ఈ డిక్లరేషన్ని ఎందుకు మర్చిపోయినారు అనేది అడుగుతా ఉన్నారు రైతులు, ప్రతిపక్షాలు కూడా. ఇది సంవత్సర కాలం పట్టింది, ప్రతిపక్షాలు గట్టిగా అడగడానికి సంవత్సర కాలం పట్టింది. ఇప్పుడు అర్థమైంది, ఇక రైతులు ఊరుకునేటట్లేరు. రాష్ట్రంలో మొత్తం ఇదే చర్చ నడుస్తూ ఉంది, Rythu Bharosa గురించి లేదా రైతు రుణమాఫీ గురించి నడుస్తున్నప్పుడు మనం మాట్లాడకపోతే వెనక పడతామని అనుకున్నారేమో, ఇక ఇదే మాట్లాడాలని డిసైడ్ అయిపోయినాక ఇవాళ ఇక వార్తలు విధి విధానాలు ఖరారు చేస్తాము అని వచ్చింది వార్త. అయితే ఈ విధి విధానాలల్లో మరి ఎవరికి ఏం చేస్తారనేది ఇక్కడ చూడండి.
అయితే జిల్లాలో పర్యటించేందుకు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారు. గడిచిన ఏడాది పాలనలో పాలన పరంగా రాజకీయంగా జరిగిన లోటుపాట్లను గ్రహించి వాటిపై పట్టు సాధించేందుకు మరింత ఫోకస్ పెట్టారు. అందుకోసం నేరుగా రంగంలోకి దిగి జిల్లాలకు టూర్కు ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఆస్ట్రేలియా, సింగపూర్, దావోస్లో ఆయన పర్యటించనున్నారు. ఆ తర్వాత హైదరాబాద్ చేరుకొని ఇరవై ఆరున రిపబ్లిక్ డే వేడుకల్లో పాల్గొనున్నారు. ఆ మరుసటి రోజు నుంచి జిల్లాల బాట పట్టనున్నట్లు తెలిసింది. అయితే లబ్ధిదారులతో సమావేశం అట. నేను అదే చెప్తా ఉన్నా, లబ్ధిదారులతో కాదు మీరు పెట్టాల్సిన సమావేశం, రుణమాఫీ అందరి రైతులతో పెట్టండి. వాళ్ళు చెప్తారు వాళ్ళ బాధలు. అన్ని అర్హతలు ఉండి రకరకాల కొర్రీలు పెట్టి మీరు కట్ ఆఫ్ ఉందనో, లేకపోతే వాళ్ళకి రేషన్ కార్డు లేదనో, ఇంకా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయనో, ఇక రకరకాల ఇబ్బందులు పెట్టి వాళ్ళకి ఎవరికైతే రుణమాఫీ ఆపినరో, ఆ ఆపిన ఎవరైతే ఉన్నారో ఆ రైతులతో కూర్చొని మాట్లాడితే, చర్చిస్తే వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్ నేను రైతును కాదా, నన్ను ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు, నాకు ఉన్నది రెండు ఎకరాలే, మరి నాకు ఉన్నది నలభై వేలు అప్పే, దీన్ని ఎందుకు క్లియర్ చేయరు మీరు అని అడుగుతారు కదా. సో వీళ్ళు మాత్రం లబ్ధిదారులతో కూర్చుంటారు. వాళ్ళు ఎట్లాగూ తానా అంటే తందానా అంటారు, సూపర్ సార్ అంటారు. ఆ రోజు మహబూబ్ నగర్లో చూడలే ఒక రైతుని, ఒక సన్నాసి చెప్పలేడా? ఇక సన్నాసి అనాల్సి వస్తుంది. మన రైతును మనం తిట్టుకునే పరిస్థితికి వచ్చేసినాం. ఎందుకంటే రైతు బంధు ఏమక్కర్ సార్, మీరు బోనస్ వేసేరిగా సరిపోతుందని చెప్తే వాళ్ళకు చెవులలో తేనె పోసినట్టు అయిపోయింది. ఆహా సూపర్ రా ఇక మీ అసంటోడు కావాలని చెప్పి. ఇక్కడ కూడా ఇంకా నయం, అసలు రుణమాఫీ చేయాల్సిన పని లేదు సార్, అసలు రైతు బంధే అక్కర్లేదు సార్, రైతులకు ఏమి లేకుండా పండించుకుంటారు సార్, మనం ఎందుకు మన పైసలు ఖరాబ్ చేసుకోవాలి సార్, దీన్ని తీసుకుపోయి ఇంకో దాంట్లో పెట్టుకుందాం సార్ అని ఎవడో చెప్తా అయిపోతుండే. మరి దరిద్రం పోతుండే, ఇక ఎవరికేం చేయకుండా పోతుండే. అయితే ఇలాట ఈ Rythu Bharosa కాక రైతు కూలీలకు ఆర్థిక సాయం పథకం పైన విస్తృతంగా ప్రచారం చేయాలని చూస్తున్నారట. మీరు ఒక్కసారి గ్రామాలకు రండి, రుణమాఫీ కాని రైతులు మీకు ఎట్లంట పడతారో చూసుకోర్రి చూసుకోర్రి మీరు పక్కా. ఇదైతే ఏమీ ఇడిచిపెట్టరు. ఎవరైతే నాయకులు వస్తారా, మరి ఎమ్మెల్యేలు వస్తారా, మంత్రులు వస్తారా, ఎవడొస్తాడో రాని మేము చూపిస్తామని చెప్పి గ్రామాలలో సిద్ధంగా ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు కాగితాలు పట్టుకొని మాకెందుకు ఇవ్వని. ఇలా మళ్ళా అది వదిలేసి ఇప్పుడు మళ్ళీ దీనికి కూడా అప్లై చేసుకోరని అప్లికేషన్ల భాగోతం తెరదీసిర్రు. చూడాలి ఇక. అయితే ఇక్కడ రైతు భరోసాపై విధి విధానాలంటూ రైతు కూలీలకు సాయం పైన కొత్తగా రెండు వందల గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీగా ములుగు నేడు కేబినెట్ భేటీలో ఆమోదం అంటూ ఇక మున్సిపాలిటీగా ములుగును చేస్తారట. అయితే కేబినెట్ భేటీలో ఈ రైతు కూలీల సాయం పైన కూడా మాట్లాడతారట. సో చూద్దాం వీళ్ళు క్యాబినెట్లో ఇంకేం మాట్లాడే అవకాశం ఉంది, మన కోసం ఏమైనా మాట్లాడతారా లేదా, మాట్లాడకపోతే రేపటి నుంచి మనమేం మాట్లాడాలో మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న Rythu Bharosa, రైతు కూలీలకు ఆర్థిక సాయం పథకాల విధి విధానాలకు ఆమోదం తెలపనుంది. సంక్రాంతి సందర్భంగా స్కీమ్ను ప్రారంభించాలని ఇప్పటికే సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నారు. అంటే ప్రభుత్వం ఎకరాకు ఎంత ఆర్థిక సాయం చేయాలనే అంశంపై నేడు సాయంత్రం నాలుగు గంటలకు సెక్రటేరియట్లో నిర్వహించే కేబినెట్ భేటీలో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. అలాగే మల్లన్న సాగర్ నుంచి జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లను నింపేందుకు మున్సిపల్ శాఖ తయారు చేసిన ప్రపోజల్కు ఆమోదం తెలపనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా రెండు వందల గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ములుగును మున్సిపాలిటీగా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నారు. పంచాయతీ శాఖలో సుమారు ఎనిమిది వందల తొంభై మంది కారుణ్య నియామకాలు ఆమోదం పొందే ఛాన్స్ ఉంది అంటూ ఫైనల్గా ఇలా రైతు భరోసాకు సంబంధించి మాత్రమే మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా అందులో ఎట్లా చేద్దాం విధి విధానాలట. ఇక విధి విధానాలు అంటే మనకు ఇవ్వకుండా ఎట్లా ఎగ్గొట్టాలని, మనకు ఎట్లా ఇవ్వాలి, ఎంత కష్టపడాలి, ఎక్కడి నుంచి నిధులు సమకూర్చుకోవాలి, ఇస్తే రైతులకు ఎంత ఉపయోగపడుతుంది అని చెప్పి ఆలోచన కాదది. ఎవరికి ఇవ్వకుండా అయితే ఎట్లా బాగుపడతాం, ఎట్లా రూపాయి తక్కువ చేసుకోవచ్చు, తక్కువ చేసుకున్న అమౌంట్ని ఎట్లా దాచిపెట్టుకోవచ్చు, ఎట్లా దోసుకోవచ్చు అనే ప్రయత్నంలో క్లియర్గా కాంగ్రెస్ ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. గిదేనా మీకు రైతుల మీద ఉన్న ప్రేమ, గిదేనా మీ చిత్తశుద్ధి అంటే మరి డిక్లరేషన్ ఎవడిమ్మన్నాడు, మీ మెడ మీద కత్తి పెట్టి ఎవడు అడిగిండు ఏడు వేల ఐదు వందలు ఇమ్మని? ఇచ్చే ఐదు వేల రూపాయలని కంటిన్యూగా ఇచ్చుంటే అయిపోయేదానికి kcr కంటే మేము మొగోళ్ళం, kcr కంటే మేము దార్కార్లం అని చెప్పి ప్రయత్నం చేయడానికి ఆనాడు మేనిఫెస్టోలో మీకు నచ్చినన్ని మాటలు చెప్పుకొని ఇచ్చినన్ని హామీలు ఇచ్చేసి ప్రజలని ఎక్కడికి వెళ్ళి పిచ్చోళ్ళని చేసేసి చెవులల్లా పువ్వులు పెట్టేసి ఓట్లయితే దండుకొని అరవై మూడు సీట్లు గెలుచుకుర్రు దొంగలు. మరి గింత దారుణం ఉంటుందా? ఇంత అబద్ధపు మాటలు ఉంటాయా? గింత బూటకం ఉంటుందా? kcr ను కూడా అన్నమానాడు ఎందుకు ఇయ్యవు, రిజర్వేషన్లు ఎక్కడ పోయినాయి, మూడెకరాల భూమి ఎక్కడ పోయింది రైతులకి, మరి ఎందుకు నిరుద్యోగ భృతి ఇవ్వవు, డబుల్ బెడ్రూమ్లు ఎందుకు ఆగిపోయినాయని చెప్పి మనం ఎందుకైతే అన్నామో ఆయన కనీసం దాన్ని మొదలుపెట్టే ప్రయత్నం లేదా మొదలుపెట్టిన తర్వాత కొంత దూరమైన నడిచే ప్రయత్నం జరిగింది. కానీ ఇక్కడైతే ఇంకా దౌర్భాగ్యం, ఇంకా దౌర్భాగ్యం వచ్చేది కాస్త ఎగబెట్టుకునే పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు మనము వచ్చేదాన్ని అప్పటికే kcr చెప్తూనే ఉన్నాడు, ముసలాయన చెప్తూనే ఉన్నాడు, అరే బాబు మీరు గిట్లా అసలే ఆగము, ఇట్లా కొంత ఆగము కాకుండ్రి, మీరు కనుక వీటిలన్నిటికీ కూడా నమ్మి ముందరకు పడితేరా, ముందరకు పోయి వేసి ఓట్లు వేస్తారా, ఆ వచ్చేటి కూడా ఆగిపోతే ఆయనతో బంద్ అయిపోతే మీరు జా జాగ్రత్త, రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్ అని చెప్పి ఆనాడే స్లోగన్ కూడా ఇచ్చిండు ఆయన. అన్నట్టు అన్నది అన్నట్టుగా అన్నది అన్నట్టుగా ఇలా వచ్చేదే లేదు. ఇక కనీసం మనకు రెగ్యులర్గా ఏదైతే వస్తుండనో మనం ఆశపడింది ఇంకా ఎక్కువైతే ఎక్కువ అంటారు కదా, దురాశ దుఃఖానికి చేట అన్నట్టు ఇలా మనం దుఃఖపడే పరిస్థితికి వచ్చినాం. ఎవరి వల్ల వచ్చినాం? మనకే మనం దురాశ పడ్డట్టు అయిపోయింది. రెండు వేల రూపాయల పింఛన్ సరిపోదా అని అనుకోకుండా అవ్వ అవ్వలు తాతలకు తీసుకుపోయి ఏ నాలుగు వేలు వస్తుందట బ్యాంచేత్ అని చెప్పి ఆయనతో గుద్ది పడేసారు. అట్లనే ఐదు వేల రూపాయల రై రైతు బంధు అంటే అరే గంత తక్కువ ఎందుకు, Rythu Bharosa ఈయన వస్తేదో తెల్లారి నేను రాగానే ఎల్లుండి నేను రాగానే మీకు ఏడు వేల ఐదు వందలు వేస్తా అంటే అట్లా ఆశపడ్డారు. దాంతోపాటు ఈ పెన్షన్లతో పాటు ఈ రైతు బంధుతో పాటు రెండు లక్షల రుణమాఫీ అయితే ఎక్కువ ఇంపాక్ట్ చూపించింది. ఏదైతే ఇంపాక్ట్ చూపించిందో, దేనివల్ల అయితే ఓట్లు దండుకున్నారో ఆ దొంగలు అదాన్నే మర్చిపోయి దాన్నే బొందబెట్టారు. ఇక మిగతా అన్నీ కూడా ఎవరు నమ్మలే. తులం బంగారము, స్కూటీ వీళ్ళు ఇస్తా అన్న ఇంకా మస్తుగున్నాయి, ఆ లిస్ట్ అంతా ఒకనాడు చదువుతా. అవి వీటి అవిటి కోసం ఎవరు ఆశపడలే. నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డెబ్బై లక్షల రైతు కుటుంబాలు ఆశపడ్డాయి. ఎంతో కొంత రెండు లక్షల రుణమాఫీ అంటే మాకు ప్రతి రైతు కుటుంబానికి అని చెప్పిర్రు. రైతు కుటుంబానికన్నా చేయలేకుండా ఇలా కనీసం అంటే కుటుంబానికి రెండు లక్షలు కూడా కాలే, ఒక్క రైతుకు రెండు లక్షలు చేయాల్సినటువంటి సందర్భంలో కనీసం ఒక కుటుంబానికి కూడా రెండు లక్షలు కాకుండా భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉంటే లేదా పిల్లగాడల్లా కలిసి ఉంటే ముగ్గురు కలిపి ఉన్నటువంటి లోన్ల ఎక్స్ట్రా ఉన్నటువంటి యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయలు కూడా కట్టొచ్చినటువంటి వాళ్ళు ఇవాళ దాకా రెండు లక్షల రుణమాఫీకి నోచుకోలే. మరి ఎవడు చెప్పమన్నాడు మిమ్మల్ని? ఎవడు అడిగిండు? మీ అంతలో మీరు చెప్తారు, కట్టుమని చెప్తారు, మళ్ళీ కట్టొద్దు అంటారు, గైడ్ లైన్స్లో ఇచ్చేస్తారు. ఇచ్చి కూడా ఇప్పటిదాకా దాని గురించి అడ్రస్ ఉండదు. మరి డిసెంబర్ నైన్ నుంచి మళ్ళీ డిసెంబర్ నైన్ దాకా ఎదురు చూసినటువంటి రైతులకి మీరు ఏమి ఇచ్చిండ్రా? ఏమన్నా మహబూబ్ నగర్లో పెట్టి మరి ఆ లిస్టులో వచ్చిన పేర్ల కన్నా అమౌంట్లు పడ్డాయా? అది పడలేదు ఇప్పటిదాకా. దాని గురించి కనీసం మాట్లాడేటోడే లేడు. మరి ఎక్కడ పోయినాయి అంటే అడిగేటోడు లేడు, మాట్లాడేటోడు లేడు. రైతులు నన్ను అడుగుతా ఉన్నారు, అన్న ఏమై మాకు లిస్టులో పేరు వచ్చింది కానీ మా పైసలు పడలేవన్నా, మరి ఎక్కడ పోయినాయన్నా, ఏ దొంగలన్నా దోసుకుర్రా అని చెప్పి అనుమానం వస్తుంది వాళ్ళకి. ఇప్పుడు నాలుగు రోజులు లేదా వారం రోజులు వాళ్ళు చెప్పిన ప్రకారం హెడ్ ఆఫీస్కి వచ్చి అక్కడ నుంచి డిస్బర్స్మెంట్ అవుతుంది, సో ఒక వారం పది రోజులు పడుతుందని చెప్పారు. చివరిగా నేను వ్యవసాయ శాఖను అడిగితే ఈ నెలాఖరణ పక్కాగా అవుతుందని చెప్పారు. ఈ నెలాఖరణ ఇరవై అంటే మొన్న ఇరవై ఎనిమిది తారీఖు వరకు కూడా కొద్ది మందికే పడ్డాయి. మరి మిగిలిన వాళ్ళందరికీ ఎందుకు పడతలేవు? ఏమన్నా ఇష్యూ ఉందా? వాళ్ళ అనుమానం ఏంటంటే పేర్లు ఇచ్చి తప్పించుకుంటారు, లేదా వచ్చి వెళ్ళిపోయినాయా, లేకపోతే రావా, ఆగిపోతాయా, ఏదైనా ఇష్యూ ఉన్నాయా? వాళ్ళ భయము ప్రభుత్వం మోసం చేస్తుందని కాదు, కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే ఎట్లా, లేదా ఇంకేదైనా సమస్యతో ఆగిపోతే ఎట్లా? పేరు ఇచ్చినాక ఖచ్చితంగా వస్తుంది, లబ్ధిదారులను గుర్తించినప్పుడు మాకు రాకుండా పోదనే ఆ అనుమానమే లేదు వాళ్ళకి. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మళ్ళీ ఏదన్నా ఇష్యూ వల్ల ఆగిపోతే నెల రోజుల తర్వాత అడిగిర్రు, ఏమై మరి రానప్పుడు ముందే అడగాలి కదా అని ఎవడన్నా అంటే పాపం నెత్తి నోరు కొట్టుకోవాలి. ఎవడన్నా ఇట్లనే అరే మీరు నెల రోజుల నుంచి పైసలు పడకపోతే ఏం చేస్తారా మీరు, మీరు మరి మా వ్యవసాయ శాఖను వచ్చి అడగద్దా అని గిట్లా ఎవడన్నా అనైనా అధికారులు ఆగమైపోతారు. అందుకే ఎందుకైనా మంచిది ఒక ఏఓకో ఏఓకో ఫోన్ చేసి, లేదంటే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ కన్నా మీ నెంబర్లు ఉంటాయి గూగుల్లో, లేదంటే నేను ఇస్తా ఏ డిస్ట్రిక్ట్ కావాలంటే ఆ డిస్ట్రిక్ట్కి, అలా ఫోన్ చేసి సార్ నెల రోజులు అవుతుంది లిస్ట్ ఇచ్చి, గత విడతలల్లా ఒకటి రెండు మూడు విడతలల్లా వారం రోజులల్లా క్రెడిట్ అయినటువంటి డబ్బులు ఈసారి నెల రోజులైనా క్రెడిట్ కాలేదంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా, బ్యాంకులకు పంపలేదా, బ్యాంకులోడు తిన్నాడా, అదన్న చెప్పండి. ఎందుకంటే పదమూడు వేల కోట్ల రూపాయలు లూటీ జరిగిందని చెప్పినాక మరి ఈ డబ్బులు కూడా గట్లనే పోయినాయేమో అన్న అనుమానం ఉంది. కాబట్టి ఒకసారి సో బ్యాంకులన్నా మరి తీసుకున్నాయా, లేకపోతే ఎవరికైనా క్రెడిట్ చేసినాయా, మాకు రాలేవా, మరి లిస్టులో పేరు వచ్చి ఎవడన్నా ఎత్తుకపోయిండా, మరి ఇదంతా తెలవాలే అని చెప్పి ఒక్కసారి ఏవోకో డిఏఓకో ఫోన్ చేయండి మీ మీ గ్రామాలలో మీ మీ మండలాలలో. లిస్ట్ వచ్చి కూడా పైసలు పడకపోతే ఇంకా అదొక రకంగా ఉంటుంది. ఆల్మోస్ట్ వస్తుంది, ప్రభుత్వం గుర్తించింది, ఇక మాకే టెన్షన్ లేదు అని ఒకరోజు ఆగిరు, రెండు రోజులు ఆగిరు, వారం ఆగిరు, పది రోజులు ఆగిరు, పదిహేను రోజులు అయిపోయింది, ఇరవై రోజులు అయింది, ఇవాళకి నెల రోజులు అయిపోయింది. మరి వన్ మంత్ కూడా కా అంటే అయిపోతూ ఉంటే మరి ఎక్కడన్నా ఆగిపోయినాయా, ఏదైనా ఇష్యూ ఉన్నదా, మా అకౌంట్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, బ్యాంక్ వాడు ఏమన్నా డైవర్షన్ చేసిండా అని చెప్పి డౌట్ పడతా ఉన్నారు. అందుకోసానికే ఫస్ట్ అకౌంట్లు చూ చెక్ చేసుకోవాలి. అండ్ పేర్లు ఎవరైతే వచ్చినాయో వాళ్ళకి కొంతమందికి పడ్డాయని చెప్తున్నారు, కొంతమంది పడలేదంటా ఉన్నారు. ఈ కన్ఫ్యూజన్ అంతా దీన్ని ప్రతిపక్షాలు అడుగుతలేవు, దీన్ని మీడియాలో అడుగుతలేరు, దీన్ని అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏం చెప్తలేరు, కనీసం మంత్రో ఎమ్మెల్యేనో బయటకు వచ్చి మరి ఈ పడని వాళ్ళకి ఇప్పుడు పడతాయట అని కూడా చెప్పట్లేదు. ఆనాడు రిలీజ్ చేస్తామని చెప్తే అందరికీ వచ్చినాయి అనుకుంటే ఇప్పటిదాకా మరి ఎక్కడ అడ్డం పడ్డాయి, ఎవరి దగ్గర ఉన్నాయి, అవే అడుగుతూ ఉన్నారు. సో రైతులు ఒకసారి మీరు మీ డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్కి ఫోన్ చేయండి తప్పకుండా. సార్ మన జిల్లాలో పైసలు ఎక్కడెక్కడ పడ్డాయి, మాకైతే పడలేవు, మరి మా అకౌంట్లో ఏమైనా ఇష్యూ ఉందా, ఇంకెక్కడన్నా బ్యాంక్ కూడా మనం దోసుకుండా అసలే పదమూడు వేల కోట్ల లూటీ జరిగిందని చెప్తున్నారు అని చెప్పి ఒకసారి అడిగే ప్రయత్నం చేయండి.